యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెలిమినేటి సురేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేశారు. యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో గెలిచినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది కాలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు 10 నెలల కాలంలోనే 10 ఏళ్ల తెలంగాణ వెనుకబాటును రూపుమాపిన ప్రజా ప్రభుత్వ ప్రజా పాలన సారథి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో మూడోసారి గెలిచినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అర్రూరు ముద్దుబిడ్డ వెలిమినేటి సురేష్ మర్యాద పూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. Youth Congress legal cell state coordinator Guduru Nikhil Reddy ఆధ్వర్యంలో భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పల్చం సతీష్ గౌడ్, పడమటి గణేష్ రెడ్డి, యాస నవీన్ రెడ్డి, ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.